హాయ్ ఫ్రెండ్స్, నా పేరు uma kiran. నేను చేసే రెసిపీ జిలాబీ అండి, bellam Jalebi. ఇది నల్ల బెల్లం అండి. నేను పావు బెల్లం తీసుకున్నాను. దీనికి ఒక పావు కప్పు మైదా తీసుకున్నాను. ఈ రెసిపీకి పుల్లటి పెరుగు కావాలండి. పెరుగు, బెల్లం, మైదా, ఉప్పు, తిన్ సోడా. చేసే విధానం: ఒక గిన్నెలో మైదా వేసుకొని, పెరుగు వేసుకొని, తిన్ సోడా, సాల్టు వేసుకొని ముందుగా కలుపుకోవాలండి. కొంచెం కలుపుకున్న తర్వాత అందులో కొంచెం వాటర్ని కూడా వేసి కొంచెం బాగా కలపాలండి. లూజుగా, మరీ ఎక్కువగా లూజుగా కాకుండా మీడియం సైజులో కలుపుకోవాలి. మీకు చూపిస్తాను చూడండి. ఎక్కువ నీళ్ళు వేసుకోకూడదు. ఇలా కలుపుకోవాలండి. ఇలా మెజర్మెంట్లో కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇది ఫుడ్ కలర్ అండి. ఇలాగ బబుల్స్ రావాలి. కలిపేసి ఒక అరగంట ఉంచుకున్నాక ఇలా బబుల్స్ వచ్చేటట్టు చూసుకోవాలి. పుల్లటి పెరుగైతే ఇలా వస్తుంది. ఇప్పుడు దీన్ని బాగా మళ్ళీ కలిపి, ఇప్పుడు నేను టమాటీ సాస్ చేసే దాంట్లో నేను ఇప్పుడు వేస్తున్నాను. ఈ మిశ్రమాన్ని టమాటా సాస్ డబ్బాలో వేసి కళాయి పెట్టుకున్నాను. కళాయిలో ఇప్పుడు నేను వేస్తున్నాను చూడండి. విడిపోతున్నాయని అనుకోవద్దు, అవి అంటికిపోతాయి. ఇలాగా ఇలా వేసుకోవాలండి. చూసారా ఎంత బాగా వస్తున్నాయో. ట్రై చేస్తే వస్తాయండి, కంపల్సరీ వస్తాయి. ఇప్పుడు మనం బెల్లం పాకానికి ఓ పావు బెల్లాన్ని గిన్నెలో వేసుకో. ఆల్రెడీ నేను బెల్లం గిన్నెలోనే నేను ఈ బెల్లం వేస్తున్నాను. వేసి కొంచెం నీళ్ళు వేసి నేను మరగబెడుతున్నాను. ఫుడ్ కలర్ కూడా అందులో వేస్తున్నాను. ఇప్పుడు జిలాబీ వేగిన జిలాబీల్ని పక్కన పెట్టుకోవాలి తీసి. ఇప్పుడు పాకం ఎలా వస్తుందో చూపిస్తాను. మరి తీగ పాకం రావసరం లేదండి, చూపిస్తున్నాను చూడండి. ఒక విలాచి కొట్టేసి వేయండి. చేతికి లైట్గా అంటుకుంటే చాలు, తిక్కుగా ఉంటే చాలు, తీగ రావసరం లేదు. ఇగోటండి, ఇలా మీకు చూపిస్తున్నాను చూడండి. తీగ పాకం రావసరం లేదు. ఇలా వచ్చిన పాకంలో చూపిస్తున్నాను చూడండి. ఇగోటి తీగ రావసరం లేదు. ఈ పాకంలో జిలాబీలను ముంచి తీయండి.
అంతేనండి అంతేనండి. చూసారా జిలాబీలు ఎంత బాగా వస్తున్నాయో. ఇది నల్ల నల్ల బెల్లంతో చేశానండి ఈ జిలాబీ. చూడండి ఎరిపితే ఎంత క్రిస్పీగా వస్తున్నాయో మీరు అనుకోవచ్చు, ఎందుకే మీకు చూపిస్తున్నాను. చూడండి క్రిస్పీగా ఉంటాయి. నల్ల బెల్లం హెల్త్కి కూడా మంచిది. చూసారు కదండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.